నా పేరు జి శ్రీకాంత్. మా ఊరు తొండూరు మండలంలో పులివెందుల నియోజకవర్గంలో తొండూరు మండలం భద్రంపల్లె గ్రామము. నేను వచ్చేసి స్కూలింగ్ అంతా గవర్నమెంట్ హాస్టల్లో, బీసీ హాస్టల్లో ఉండి చదువుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంటర్మీడియట్ మాధవరం కొత్త మాధవరంలో గవర్నమెంట్ జూనియర్ కాలేజీలో చదివాను. డిగ్రీ ఆర్ట్స్ కాలేజీలో చదివాను. డిఎడ్ వచ్చేసి పవన్ డిఎడ్ కాలేజీలో చదివాను. ఈ కాంపిటీషన్ ఫీల్డ్కి రాకముందు నేను ఏఐఎస్ఎఫ్లో కడప నగర కార్యదర్శిగా పనిచేయడం జరిగింది. ఇక్కడే మన కడప హోచిమిన్ భవన్లో సిపిఐ కమ్యూనిస్ట్ పార్టీలో ఉంటూ నా చదువు కొనసాగించాను. అక్కడ ఉన్న విలువలు, ఈ నేపథ్యాలు చూసి మనం కూడా ఏదో ఒకటి సాధించాలా, కష్టపడి సంపాదించాలా ఏదో ఒకటి అని చెప్పేసి ఈ టీచర్ ప్రొఫెషన్ ఎంచుకోవడం జరిగింది. ఈ టీచర్ ప్రొఫెషన్ కాంపిటీషన్లో 2015 నుంచి 2025కు ఫైనల్గా 10 సంవత్సరాల కష్టం అనంతరము ఈరోజు నేను ఎస్జిటిగా సెలెక్ట్ కావడం జరిగింది. నా ఈ ఉన్నతికి కమ్యూనిస్ట్ పార్టీతో సహా నా కుటుంబ సభ్యులందరూ సహకారం అందించారు.
మీ కుటుంబ సభ్యుల నేపథ్యం ఏమి? ఏం చేస్తుంటారు?
మా కుటుంబ సభ్యుల్లో మా నాన్న రోజు, మా అమ్మ డైలీ పనికి పోయేది. మా నాన్న గొర్రెలు కాసుకొని నన్ను చదివించడం జరిగింది.
రాయవరం గ్రామం. మా ఆయన సహకారంతో మా అత్త, మా పిల్లలు, మా ఫ్యామిలీ అందరూ హెల్ప్ చేయడం వల్ల నేను చదువుకొని ఈరోజు గవర్నమెంట్ ఇచ్చినటువంటి డిఎస్సిలో నాకు అవకాశం రావడం జరిగింది. ఇంటి దగ్గరుండి ప్రతి ఒక్కరు కూడా బాగా చదువుకొని మంచి జాబ్ తెచ్చుకోవాలని తెచ్చుకుంటున్నాను. నాకు అవకాశం ఇచ్చినందుకు మా ఆయనకు అందరికీ కూడా, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Lokesh గారు కూడా డిఎస్సి వదిలినారు, ఏం చెప్తారు? వచ్చిన గవర్నమెంట్ వచ్చిన వెంటనే డిఎస్సి వదిలినారు గవర్నమెంట్ ప్రభుత్వం.
మన లోకేష్ అన్నగారు వచ్చిన వెంటనే డిఎస్సి వదులుతామని చెప్పినటువంటి మాటను నిలబెట్టుకున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you.
Okay sir.
రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ 20 రోజులు ముందుగానే దసరా పండుగ రావడం జరిగింది. ఎన్డీఏ ప్రభుత్వం ఎన్నికల సందర్భంగా ఏదైతే మెగా డిఎస్సిని నిర్వహించి పెద్ద ఎత్తున ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేస్తామని హామీ ఇవ్వడం జరిగిందో, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ముఖ్యమంత్రిగా పదవీ బాధ్యతలు తీసుకున్న మొదటి రోజే మొట్టమొదటి సంతకంగా మెగా డిఎస్సి నిర్వహణ పైన తొలి సంతకం చేయడం జరిగింది. ఆ మేరకు 16,347 ఉపాధ్యాయ పోస్టులను భర్తీ చేసే ప్రక్రియ ఏడాది క్రితమే ప్రారంభం కావడం జరిగింది. అన్ని అంటే ఏ విధంగా చట్టపరమైన సమస్యలు రాకోకుండా భవిష్యత్తులో కానీ లేకుంటే ఈ ప్రక్రియకు ఆటంకం కలగకోకుండా ఉండే విధంగా అన్ని విధమైన న్యాయపరమైన అన్ని అంశాలను కూడా కూలంకషంగా పరిశీలించి ఎలాంటి సమస్యలు రాకోకుండా మెగా డిఎస్సి నిర్వహించడం జరిగింది. అన్ని రాష్ట్రాలలో 90 రోజులు 100 రోజుల్లో ఈ ప్రక్రియ ముగుస్తూ ఉండగా కేవలం 45 రోజుల్లోనే ఈ ప్రక్రియను పూర్తి చేసి ఉద్యోగాల భర్తీకి శ్రీకారం చుట్టడం జరిగింది. ఏదైతే డిఎస్సిలో అర్హత సాధించి మెరిట్ సాధించారో వాళ్ళందరికీ సంబంధించిన వారి సర్టిఫికేట్స్, ఒరిజినల్ సర్టిఫికేట్స్ని వెరిఫికేషన్ చేసే కార్యక్రమాన్ని ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. మొత్తం అన్ని జిల్లాలలో, అన్ని ఉమ్మడి జిల్లాలలో ఈ కార్యక్రమం ఈరోజు జరుగుతోంది. ఈరోజు ఉదయం నుంచే అందరి సర్టిఫికేట్లను వెరిఫై చేయడం జరుగుతోంది. అంతేకాకుండా రాష్ట్ర ప్రభుత్వం పాఠశాల విద్యాశాఖ ఉన్నతాధికారులను కూడా ఒక్కొక్క జిల్లాకు ఒకరిని పంపడం జరిగింది. ఏదైనా చిన్న చిన్న సమస్యలున్నా, ఏదైనా అనుమానాలున్నా, ఏదైనా అభ్యంతరాలున్నా వాటన్నిటిని కూడా పరిశీలించి పరీక్షించేదానికి అధికారుల బృందం కూడా ఇక్కడనే పనిచేస్తుంది. ఎలాంటి ఇబ్బందులు రాకోకుండా ఈ ప్రక్రియ పూర్తి కావడం జరుగుతోంది. గతంలో 19-24 మధ్య కాలంలో ఉన్న ప్రభుత్వం ఏ ఒక్క ఉపాధ్యాయ పోస్టు భర్తీ చేయకోకుండా ఈరోజు ఇన్ని పెద్ద ఎత్తున పోస్టులు భర్తీ చేస్తూ ఉంటే ఈ ప్రక్రియను కూడా ఏదో విధంగా ఆపాలని చెప్పి కుట్రలకు శ్రీకారం చుట్టడం జరుగుతుంది. దీన్ని అన్నింటిని కూడా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. నోటిఫికేషన్ ఇచ్చే సందర్భంగా ఏదైతే రిజర్వేషన్కి సంబంధించి కానీ, లేకుంటే ప్రాధాన్యత క్రమంలో పోస్టులో ఎంపిక చేసుకోవడంలో కానీ ఏదైతే నోటిఫికేషన్లు ఇచ్చారో దాని ప్రకారం ఈరోజు ప్రక్రియ జరుగుతుంది. కానీ సాక్షి పత్రికలో కానీ కొన్ని మీడియా సంస్థల్లో మళ్ళీ ఎడిట్ ఆప్షన్ ఇవ్వాలా, ఇప్పుడు మళ్ళీ ప్రాధాన్యతలు మళ్ళీ కల్పించాలని చెప్పి అనుమానాలు, భయాందోళనలు రేకెత్తించడం జరుగుతుంది. వారందరికీ కూడా స్పష్టంగా విజ్ఞప్తి చేసేది ఒకటే, మనం ఏదైతే నోటిఫికేషన్లు ఇచ్చామో ఆ నిబంధనల ప్రకారం రిజర్వేషన్లు ఉంటాయి. మనం ఏదైతే ప్రాధాన్యత క్రమంలో మనము పోస్టును ఎంపిక చేసుకున్నామో దాని ప్రకారం ఉద్యోగాలు భర్తీ చేయడం జరుగుతుంది. మనం ఏదైనా కూడా వీటిని డీవియేట్ అయ్యి మళ్ళీ ఏదైనా కనుక మొదటికి వచ్చేసి న్యాయపరమైన చిక్కులు వస్తాయి. ఇప్పుడు 1999, 98 DSC కానీ 2008 DSCకి సంబంధించి ఈరోజు కూడా వందలాది మంది ఈరోజు కోర్టుల చుట్టూ తిరుగుతూ ఉన్న ప్రభుత్వాల చుట్టూ అలాంటి సమస్యలు ఉత్పన్నం కాకూడదనే అన్నిటిని కూడా పరిశీలించి చేయడం జరిగింది. వాళ్ళందరికీ కూడా విజ్ఞప్తి చేసేది ఒకటే, మీకు అందరికీ కూడా ఉద్యోగాలు వచ్చే ఈ భావి భారత నిర్మాణంలో ఈ రాష్ట్రంలో లోకేష్ బాబు గారి ఆధ్వర్యంలో జరుపుతున్న విద్యా సంస్కరణలో భాగస్వాములు కావాలని, పేద బలహీన వర్గాలు చదివే ఈ ప్రభుత్వ పాఠశాలల అభివృద్ధి కోసం, వారి విద్యాభివృద్ధుల కోసం, వారి మంచి కోసం మీరంతా కూడా చిత్తశుద్ధితో కృషి చేయాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను.
16,000 చిల్లర టీచర్ పోస్టులకు సంబంధించినటువంటి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ వెరిఫికేషన్ ప్రక్రియ 3 దశల్లో జరుగుతుంది. సో మొదటి విడత ఎవరైతే వస్తారో అందులో ఒకటి కంటే ఎక్కువ పోస్టులు ఎవరైతే అప్లై చేసి ఉంటారో, సెలెక్ట్ అయి ఉంటారో, రెండవ దశలో వాళ్ళని ఫిల్టర్ చేసి మళ్ళీ తర్వాత ఉన్న వాళ్ళను, దాని తర్వాత మూడో దశ కూడా జరుగుతుంది. ఎవరైనా సరే ఇప్పుడు DSC రాసినటువంటి వాళ్ళలో నాకు రాలేదు, నాకు కాల్ లెటర్ రాలేదు అని ఆందోళన పడాల్సినటువంటి అవసరం లేదు. ఎటువంటి పరిస్థితుల్లో కూడా గౌరవ కమిషనర్ గారు వారి ఆధ్వర్యంలో ఒక చిన్న మిస్టేక్ కూడా జరగకుండా దీన్ని అత్యంత పకడ్బందీగా జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి, గౌరవ విద్యాశాఖ మంత్రి గారి యొక్క ఆదేశాల మేరకు ఒక చిన్న పొరపాటుకు ఆస్కారం లేకుండా ఇందులో సెలక్షన్ జరుగుతుంది. కాబట్టి ఏ ఒక్కరూ కూడా నష్టపోరు, ఎవరికీ అన్యాయం జరగదు. ఇప్పుడు వచ్చినటువంటి హారిజాంటల్ రిజర్వేషన్ దాని మీద అవగాహన లేకపోవడంతో కొంత అభ్యర్థుల్లో కన్ఫ్యూజన్కు దారితీస్తుంది. కానీ వాటన్నిటినీ కూడా అందరికీ కూడా అర్థమయ్యేటువంటి విధంగా ఎవరికి ఏ అన్యాయం జరగకుండా మెరిట్ ఏదైతే ఉంటుందో దాని ప్రకారంగా అందరికీ పోస్టుల సెలక్షన్ అనేటువంటి జరుగుతుంది. ఎక్కడ కూడా ఏ చిన్న అన్యాయం అనేటువంటిది జరగదు. సో అలాగే ఎవరైతే ఈ వెరిఫికేషన్కి వస్తారో మీకు ఇచ్చినటువంటి సూచనలు పాటించి ఆ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని వస్తే దాన్ని అప్లోడ్ చేయడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సినటువంటి అవసరం లేదు. ఇక్కడ స్టేట్ అబ్జర్వర్ వచ్చారు. మీకు ఏమైనా ఫిర్యాదులుంటే వారికి చెబితే సిఎస్సి గారికి సిఎస్సి ఆఫీస్కు పంపడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రశాంతంగా మీకు సహకరించడానికి మీడియా ఉన్నాను, విద్యాశాఖ ఉంది, రాష్ట్ర విద్యాశాఖ అందరూ కూడా మీకు అందుబాటులో ఉంటాము. మీరు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. Thank you very much. పోస్టులు సో జిల్లాలో 712 పోస్టులు ఉన్నాయి. అవి వచ్చేసి ఉర్దూ మీడియం, తెలుగు మీడియం అన్నీ కలిసి జోనల్ పోస్ట్ అంటే Kadapa, Chittoor, Anantapuram, TGT, PGT, principal పోస్టులు 150 ఉన్నాయి. సో ఇవన్నీ ఫిలప్ చేయడం అనేటువంటి జరుగుతుంది.